తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఇయాల గవర్నర్ ప్రసంగంతోని షాలైనయుల్ల. ఇక రేపు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానం ప్రవేశపెట్టి దానికి ఆమోదం తెలుపుతారట. పంతొమ్మిదో తారీఖు నాడు సభల బడ్జెట్ను ప్రవేశపెడతారట. మరి ఇయాల సభల ఏం జరిగింది, ఏం కథ పురాగరుచుకుందాం పాండ్రి.
Women are not just beneficiaries of development, they are the drivers of progress. Telangana is leading by example, ensuring that every woman has access to education, employment, financial security, personal freedom. I commend wholeheartedly the efforts of my government on women empowerment. Youth empowerment, my government is dedicated to empowering the youth through the establishment of Young India Skill University. By fostering innovation and providing top-tier training via advanced technology, A T C S, we are equipping young talent with globally competitive skills. This initiative highlights our commitment to building a skilled workforce that will drive the state's progress and prosperity.
ఇయాల ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సారు ప్రసంగం చేసిండు. ఈ సర్కార్ ఏం చెయ్యబోతున్నదనేది చెప్పిండు. కానీ గవర్నర్ ప్రసంగంలో రుణమాఫీ, రైతు భరోసా, సన్నవడ్లకు ఐదు వందల బోనస్ గురించి మాటలు రాగానే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సర్కారుకు వ్యతిరేకంగా నినాదాలు చేసిండ్రు. అటెన్క బయట మాట్లాడిన కారు పార్టీ నాయకులు సర్కార్ పనితనాన్ని విమర్శించిర్రు.
భారతదేశంలో బహుశా ఏ రాష్ట్ర సెక్రటేరియట్లో జరగని అత్యంత ఘోరమైన నీచమైన పరిస్థితి మన రాష్ట్ర సెక్రటేరియట్లో జరిగింది. ఇరవై శాతం కమిషన్ ఇయ్యందే ఇక్కడ బిల్లులు వస్తలేవు అని చెప్పి కాంట్రాక్టర్లు ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి ఛాంబర్ ముంగట ధర్నా చేసే పరిస్థితి రాష్ట్రంలో బహుశా ఎన్నడూ కూడా గతంలో లేదు, మరి భారతదేశంలో కూడా బహుశా ఎక్కడా లేదని నేను అనుకుంటా ఉన్నా. ఇవాళ ఇరవై పర్సెంట్ కమిషన్ తప్ప విజన్ లేని ప్రభుత్వం ఇది. ఏ ఈ విజన్ ఉంది, ఆ విజన్ ఉంది, ఏఐ, డేటా సైన్సెస్ అని పెద్ద పెద్ద మాటలు. విజన్ లేదు, మన్ను లేదు, కమిషన్ తప్ప. No vision, only commission, only twenty percent commission అనే విధంగా ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతూ ఢిల్లీకి మూటలు పంపుతూ ఇక్కడ చిన్న కాంట్రాక్టర్లను, సర్పంచ్లను, చిన్న చిన్న వ్యక్తులను వేధించి చివరికి చివరికి ఓవర్సీస్ స్కాలర్షిప్లు ఇవ్వకుండా, గురుకులాల్లో తిండి పెట్టకుండా ఈరోజు పిల్లల్ని చంపుతున్న అరాచక ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కనీసం గురుకులాల్లో ఉండే అధ్వానమైన పరిస్థితుల గురించి ఒక్క మాట చెప్తారేమో అనుకున్నాం, దాని గురించి ఒక్క మాట లేదు. చనిపోయిన ఎనభై మూడు మంది పిల్లలకు కనీసం ఒక మాట సానుభూతి చెప్పి సంతాపం చెప్తారేమో అనుకున్నాం, ఒక్క మాట కూడా వారి గురించి ప్రస్తావన లేదు.
ఈ సర్కారుకు విజన్ లేదు, ఏం లేదు, కమిషన్ల మీదనే దృష్టి పెట్టిండ్రని మాజీ మంత్రి kcr గరానికచ్చిండు. అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, విద్యార్థులు గోసపడుతున్నారు, రైతులు పంటలెండిపోయి ఇబ్బంది పడుతున్నారు. నాలుగు వందల ఎనభై మంది రైతులు జీవిడిచిండ్రు. అయినా దాని గురించి గవర్నర్ ప్రసంగంలో ఒక్క మాట కూడా మాట్లాడలేదని ఫైర్ అయిండు. ప్రజలకిచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చలేదని అటు పువ్వు పార్టీ లీడర్లు సుతం సర్కార్ మీద ఫైర్ అయిండ్రు.
ఇప్పటికే రెండు లక్షల రూపాయల రైతులకు రుణమాఫీ కాక వడ్డీ కట్టలేనటువంటి రైతులు ఈ రోజు లక్షల మంది రైతులు ప్రభుత్వానికి ఉత్తరాలు రాస్తున్నారు. కానీ చేయని పనిని చేసినట్టుగా గవర్నర్ గారి నోటి ద్వారా ఈ ప్రభుత్వం అబద్ధాలు మాట్లాడించింది. కోటి మహిళలకు లక్ష కోట్ల రూపాయలతో కోటీశ్వరులను చేసినాము మహిళలను అని చెప్పించింది. ఈ ప్రభుత్వానికి సూటిగా అడగదలుచుకున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గ్రామాన్నైనా మీరు ఎంచుకోండి, ఏ మహిళా సోదరి మనకి కోటి రూపాయల సాయం ప్రభుత్వం ద్వారా వచ్చిందో ఈ ప్రభుత్వం నిరూపించాలా. ఈ మహిళా సోదరి మనులను వాళ్ళందరినీ కూడా కోటీశ్వరులుగా చేయడానికి వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ కూడా ఇచ్చినామని చెప్పింది. ఇప్పుడు అది ప్రాసెస్ లో నడుస్తున్నది, ఎక్కడా కూడా పని మొదలు కాలేదు. చేయనటువంటి పనులన్నీ కూడా చేసినట్టు చూపించి గొప్పగా చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. త్రీ వన్ సెవెన్ జీవో మీద ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. భర్త ఒక దగ్గర, భార్య ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, తల్లిదండ్రులు ఒక దగ్గర, చెట్టుకొక్కళ్ళు పుట్టకొక్కళ్ళు ఈ రోజు తెలంగాణ ఉద్యోగులు త్రీ వన్ సెవెన్ జీవో వల్ల ఉంటే దానిపై ప్రభుత్వం కనీస స్పష్టత ఇవ్వలేదు.
ఇక కనీసం ఇరవై రోజులు సభ నడపాలనని స్పీకర్ను కోరినట్టు మాజీ మంత్రి హరీష్ అన్న చెప్పిండు గాని మొత్తం మీద పదకొండు రోజుల దాకానే అసెంబ్లీ సమావేశాలు జరిగేటట్టు నిర్ణయం చేసిర్రట. పదిహేడో తారీఖు నాడు ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత, పద్దెనిమిది తారీఖు నాడు బీసీ కులగణన రిజర్వేషన్ల మీద చర్చ చేస్తారట. పంతొమ్మిది నాడు బడ్జెట్ ప్రవేశపెట్టి ఇరవై ఒక్క నాడు బడ్జెట్ మీద చర్చ చేస్తారట. చూడాలే మరి బడ్జెట్ చర్చల సర్కారుకు ప్రతిపక్షాలకు నడుమ మాటల యుద్ధం ఎట్లుంటదో.